ఎవ్రీవన్, ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పాత mega DSC notification రద్దు చేస్తూ మళ్ళీ కొత్త mega DSC notification మళ్ళీ విడుదల చేసే అవకాశం అయితే ఉంది. సో ఎందుకంటే మనకి ఈ రోజు ఒక న్యూస్ పేపర్ అప్డేట్ అయితే వచ్చింది. సో కొత్త మెగా డిఎస్సిలో మళ్ళీ కొన్ని పోస్టులు కలిపే అవకాశం అయితే ఉంది అనేసి మనకి అప్డేట్ అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి mega DSC కోసం కసరత్తు అనేసి ఈ రోజు ప్రజాశక్తి న్యూస్ పేపర్ వచ్చింది ఈ అప్డేట్. సో మనకి పబ్లిక్ న్యూస్ పేపర్లో వచ్చిందంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది మనకి జెన్యున్ ఇన్ఫర్మేషన్, ఓకేనా. సో ఇక్కడ చూసుకుంటే మనకి పాత నోటిఫికేషన్ రద్దు, ప్రజాశక్తి అమరావతి బ్యూరో అంటున్నారు. సో ఇక్కడ చూస్తే మనకి రాష్ట్రంలో ఇప్పటికే విడుదలై ఉన్న డిఎస్సి నోటిఫికేషన్ రద్దు చేసి దాని స్థానంలో కొత్త నోటిఫికేషన్ విడుదల చేసేందుకు విద్యాశాఖ కసరత్తు ప్రారంభించింది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి సంతకం mega DSC ఫైలుపైనే చేయనున్నారని, దానికి సంబంధించిన ఏర్పాట్లు సత్వరమే పూర్తి చేయాలని విద్యాశాఖకు ఆదేశాలు అందినట్లు సమాచారం. పన్నెండవ తేదీన ప్రమాణ స్వీకరణ కార్యక్రమం ఉండడంతో విద్యాశాఖ అప్రమత్తమైంది. ఖాళీ పోస్టు వివరాలు పంపాలని స్థాయి అధికారులకు ఇప్పటికే మౌలిక ఆదేశాలు జారీ అయ్యాయి. ప్రస్తుతం విడుదలై ఉన్న ఈ నోటిఫికేషన్లో దాదాపుగా మనకి ఆరు వేల వంద పోస్టులు ఉండగా తాజాగా పదమూడు నుండి పదహైదు వేల ఉపాధ్యాయ పోస్టులతో నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఇప్పటి వరకు పాత నోటిఫికేషన్లో ఆరు వేల వంద పోస్టులలో రెండు వేల రెండు వందల ఎనభై ఎస్జిటి పోస్టులు, రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, వెయ్యి రెండు వందల అరవై నాలుగు టీజీటీ పోస్టులు, రెండు వందల పదహైదు పీజీటీ ప్రిన్సిపల్ పోస్టులు ఉన్నాయి. వీటికి సుమారుగా మనకి మూడు లక్షల ముప్పై వేల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. వీరికి మార్చి ముప్పై ముప్పైవ తేదీ నుంచి ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు పరీక్ష జరగాల్సి ఉంది. అయితే ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో ఈ పరీక్షలు నిలిచిపోయాయి. దీంతో పాటు ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ను కూడా నిర్వహించారు. ఫిబ్రవరి ఇరవై ఏడు నుంచి మార్చి ఆరవ తేదీ వరకు నిర్వహించిన టెట్కు చూడండి దాదాపుగా మనకి రెండు లక్షల అరవై ఏడు వేల ఐదు వందల యాభై తొమ్మిది మంది అభ్యర్థులు హాజరయ్యారు. ఈ ఫలితాలను కూడా ఎన్నికల కోడ్ నేపథ్యంలో పాఠశాల విద్యాశాఖ విడుదల చేయలేదు. దీనిపై నిరుద్యోగ ఉపాధ్యాయుల అభ్యర్థులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. తాజాగా గతంలో విడుదల చేసిన నోటిఫికేషన్ కనీసం రెట్టింపు సంఖ్యలో పోస్టులను పేర్కొంటూ నోటిఫికేషన్ విడుదల చేయాలని అధికారులు భావిస్తున్నారు. కాబట్టి సో మనకి ఈ రోజు న్యూస్ పేపర్ వచ్చిన అప్డేట్ ఇది. కాబట్టి కొత్త mega DSC హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ నోటిఫికేషన్ అయితే మళ్ళీ కొత్తగా రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది. సో కొత్తగా నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే ఒకటే కాకుండా మీకు మళ్ళీ పోస్టులు కలిపే అవకాశం అయితే ఉందమ్మా. సో పోస్టులు మళ్ళీ రెట్టింపు చేసే అవకాశం అయితే ఉంది. సో ఇప్పుడు మనకి దాదాపుగా ఆరు వేల వంద పోస్టులు పాత నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. మళ్ళీ కొత్త నోటిఫికేషన్ మనకి దాదాపు పదమూడు వేల నుండి పదహైదు వేల పోస్టులు మళ్ళీ కలిపే అవకాశం అయితే ఉంది అనేసి మనకి నోటిఫికేషన్ లో ఒక అప్డేట్ అయితే వచ్చిందమ్మా. ఇది మనకి ఈ రోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్ ఇది. సో మేబీ మనకి ప్రమాణ స్వీకరణ కంప్లీట్ అయిన తర్వాత కొత్తగా మన ఏపీలో ఉన్నటువంటి మొట్టమొదటిగా అంటే కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన ఏపీలో మొట్టమొదటిగా డిఎస్సి పరీక్షలకు సంబంధించి, డిఎస్సికి సంబంధించి ఉద్యోగాలకు సంబంధించి మొట్టమొదటి నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం అయితే ఉంది కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత. సో ఇది వచ్చినటువంటి న్యూస్ పేపర్ అప్డేట్. సో ఇంకా మీకు ఏదైనా మనకు అప్డేట్ వస్తే కంపల్సరీ మీకు అయితే ఇంటిమేట్ చేస్తాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో, మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో అదేవిధంగా మన ఛానల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ కూడా అందరూ అయితే ఆన్లో పెట్టుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. So thank for watching this video. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకున్న వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you.